రాష్ట్రంలోని సినీ ఇండస్ట్రీకి సంబంధించిన అన్ని యూనియన్లు ఏకతాటిపైకి వచ్చి మోసాలు అడ్డుకోవాలని మాఏపీ వ్యవస్థాపకులు సినీ దర్శకుడు దిలీప్ రాజా పిలుపునిచ్చారు. తెనాలి అలపాటి నగర్లోని మాఏపీ కార్యాలయంలో ఆదివారం సాయంత్రం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్రంలో పుట్టగొడుగుల వివిధ సినీ ఇండస్ట్రీస్ అసోసియేషన్లు పుట్టుకు వస్తున్నాయని ఆరోపించారు. సినిమాల్లో వేషాలు ఇస్తామంటూ ప్రకటన ఇచ్చి అమాయకుల్ని మోసం చేస్తున్నారంటూ మా ఏపీ వ్యవస్థాపకులు దర్శకులు దిలీప్ రాజు అన్నారు. వీరిలో కొందరు ఆడిషన్ల పేరిట మోసాలకు పాల్పడుతున్నారని ఆవేదన చెందారు. అలాంటి వారిని అడ్డుకునేందుకు పారదర్శకంగా అసోసియేషన్ నిర్వహిస్తున్న వారందరూ ఒక వేదికపైకి రావాల్సిన అవసరం ఉందన్నారు. ఇందులో తొలి అడుగున తెనాలిలో వివిధ అసోసియేషన్ నిర్వాహకులు సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఆసక్తి ఉన్నవారు సరైన అసోసియేషన్ సంప్రదించి వారి ద్వారా సినీ ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలని సూచించారు. తెనాలిలో ఇటీవల కొందరు ఆడిషన్లు నిర్వహించడానికి ప్రయత్నిస్తే అడ్డుకున్నామని గుర్తు చేశారు. కొద్ది రోజుల్లో జిల్లా ఎస్పీని కలిసి ఇలాంటి మోసాలపై ఫిర్యాదు చేయడం జరుగుతుందని హెచ్చరించారు. A P cine and T V Telugu film industries employees federation Visakhapatnam వ్యవస్థాపకులు ఏఎం ప్రసాద్ మాట్లాడారు. కొందరు సినీ ఇండస్ట్రీ పేరిట అసోసియేషన్ ఏర్పాటు చేసి అవకాశాలు ఇప్పిస్తామని చిన్న స్థాయి కళాకారులకు టెక్నీషియన్లు మోసం చేస్తున్నారని ఆరోపించారు. అలాగే కొందరు నగదును కూడా పోగొట్టుకుంటున్నారని తెలిపారు. ఇలాంటి మోసాల్ని అడ్డుకోవాల్సిన బాధ్యత సినీ పెద్దలపై ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ వ్యవస్థాపకులు అంబటి మదన్ మోహన్ కృష్ణ మాట్లాడారు. రాష్ట్రానికి సినీ ఇండస్ట్రీ ఆభరణం వంటిదని దీన్ని ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందన్నారు. ఎటువంటి అవగాహన లేకుండా కొందరు యూనియన్లు ఏర్పాటు చేసి కళాకారులను దోచుకుంటున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో ఉన్న అన్ని అసోసియేషన్ల నాయకులు స్పందించి వీటిని అడ్డుకునేందుకు ముందుకు రావాలని కోరారు. ఈ సమావేశంలో నటుడు మిలిటరీ ప్రసాద్ పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఉన్న సినిమా యూనియన్లన్నింటినీ కూడా ఒకే గొడుగు కింద తీసుకురా వచ్చే ప్రయత్నంలో తొలి మెట్టిది. ఈ మెట్టుకు నేను చెప్పే పారదర్శకత ఏంటంటే, ఎవరు కూడా ఒక్క రూపాయి తీసుకున్నా సహించేది లేదు. ఎవరి దగ్గర వసూలు చేసినా మేము ఊరుకోం. దానికి ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా యూనియన్స్ వాళ్ళు ఉంటే, ఇప్పుడు ప్రసాద్ గారు ఉన్నారు, is the most senior ఆయన మనుమోహన్ కృష్ణ గారు. మేమందరం కలిసి చాలా పారదర్శకత, మాకు డబ్బు అవసరం లే, మోసం చేయాల్సిన అవసరం మాకైతే లే. మోసం చేసే వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళొద్దు దయచేసి. నిజం చెప్పాలంటే సినిమాలో వేషాలు ఇచ్చేవాళ్ళు ఎవ్వరూ ఆడిషన్లు పెట్టరు. ప్రొడక్షన్ మేనేజర్ చెప్తారు, ప్రొడక్షన్ మేనేజర్ కబురు చేస్తాడు, ఆ వేషానికి సూటబిలిటీ ఉంటే డైరెక్టర్ గారు తీసుకుంటారు. రాష్ట్రాన్ని సినిమా పేరుతో చాలా దారుణంగా మోసం చేస్తున్నారు. ఈ పరిస్థితులు రాకూడదని నేను ఇందాక మీ ముందు కూడా మన గుంటూరు జిల్లా ఎస్పీ గారితో మాట్లాడటం జరిగింది. ఎస్పీ గారు ఇరవై నాలుగో తారీఖు రమ్మన్నారు. నేను ఇలా చేసే వాళ్ళ మీద కంప్లైంట్ కూడా ఇవ్వదలుచుకున్నా. ఎందుకంటే మనం వీలైతే మేలు చేయాలి కానీ కీడు చేయకూడదు ఎవరికి.
That is the main concept. మేము మా ఏపీకి నుంచి కంపల్సరీగా ఈ రాష్ట్రంలో ఉన్న సినిమా యూనియన్లన్నింటినీ ఒక గొడుగు కింద తీసుకొచ్చే ప్రయత్నంలో భాగం. ఈ భాగంలో తొలి అడుగు విశాఖపట్నం నుంచి ప్రసాద్ గారిని పిలిపించాం. మరి మంగళగిరి నుంచి హ్యాపీ రిసార్ట్స్ యజమాని ఆయనే ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ వ్యవస్థాపకులు కూడా. నేను ఒకటే చెప్తున్నా హైదరాబాద్ మా వాళ్ళకు కూడా, నే మేము మీకు వ్యతిరేకులం కాదు. మీరు ఆంధ్రాలో, మీరు తెలంగాణలో ఉన్నారు, మేము ఆంధ్రాలో ఉన్నాం. మనమంతా ఒకే కుటుంబం, కలిసి పనిచేసుకుందాం. ఆంధ్ర విడిపోయింది కాబట్టి అక్కడ మేము పెట్టుకున్నాం యూనియన్. కాబట్టి మీరు మా మీద అవాకులు చవాకులు దయచేసి పేలొద్దు. మా పని ఏదో మేము చేసుకుంటున్నాం, మీ పని మీరు చేసుకోండి. మేము ఎవరిని విమర్శించం. అయితే ఇక్కడ ఎక్కడైనా కూడా పారదర్శకత అనేది లోపించి డబ్బులు వసూలు చేసే పరిస్థితి ఉంటే మాత్రం ఈ రాష్ట్రంలో రేపటి నుంచే మేము పోలీసుల దృష్టికి తీసుకెళ్తాం. చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో తీసుకుంటాం. యూత్కి కూడా నేను చెప్పే సలహా ఏంటంటే, అమ్మా మీరు ఎవరైనా సరే సినిమాల్లో అవకాశాలు కావాలనుకుంటే సరైన వాడిని ఎన్నుకోండి, సరైన నిర్మాతని, సరైన దర్శకుడిని ఎన్నుకుని మీరు కలవండి. డబ్బులు పెట్టబాకండి, లంచాలు పెట్టబాకండి, ఈ ఈ దొంగ ఆడిషన్లకు వెళ్ళబాకండి. అలా ఎవరైతే ఉన్నారో వాళ్ళని కలవండి, మీ అవకాశాలు మీరు చూసుకోండి. So once again I'm repeating, this is the first meet. రాష్ట్రంలో ఉన్న యూనియన్లన్నింటినీ ఒకే గొడుగు కిందకి తీసుకొచ్చే ప్రయత్నంలో తొలి భాగం. అందుకే విశాఖపట్నం నుంచి ఆయన పిలిపించాను. ఆయన కూడా మాట్లాడారు.
ఏనాడో రెండు రాష్ట్రాలు కలిసి ఉన్న మనము మళ్ళీ రెండు రాష్ట్రాలు ఒక సిస్టర్ కన్సర్న్గా ఇరవై వేల మందికి ఉన్నటువంటి ఇప్పటి ఫెడరేషన్లు రేపు ముప్పై వేల మంది కూడా అవ్వచ్చు. ఒక పక్క తెలంగాణ వాళ్ళు ఎదుగుతున్నారు, వాళ్ళల్లో కూడాను ఎంతో చైతన్యం పెరుగుతుంది, అనేకమైన తెలంగాణ సినిమాలు వస్తున్నాయి. అటువంటి పరిస్థితిలో అక్కడ తెలంగాణలో ఉన్నటువంటి మన తెలుగు పరిశ్రమని కూడా మనం బలపరిచినట్టే, మనల్ని వాళ్ళు సద్ మంచి ఉద్దేశంతోనే ఏ రకమైనటువంటి తప్పుడు ఆలోచన కూడా చేయకుండా మన మీద ఒక సదభిప్రాయంతోనే వాళ్ళు ముందుకు రావాలి. వాళ్ళ చక్కని సూచనలు, సలహాలు, అభిప్రాయాలు మనకి సేకరించాలి. మనం చేసేటటువంటి ఈ నిర్దిష్టమైనటువంటి యాగం అనుకోండి, ఇది ఒక విప్లవమైనటువంటి ఒక పథకం అనుకోండి, అందరం కలిసి ఎందరో కళాకారులకి ఆరు వేల మంది చిల్లరున్నారు. ఈరోజు మేము బైఫ్రికేషన్ చేసి అన్ని కోణాలలో ప్రతి ప్రాంతంలో వారిని కూడా మేము చూస్తే ఆరు వేల మంది పైచిలకు సినిమా వాళ్ళ మీద ఉద్యోగాలు లేక సినిమా మీద ఆధారపడినటువంటి జూనియర్ ఆర్టిస్టుల దగ్గర నుంచి.
దీంట్లో ముఖ్యంగా కావాల్సింది అవేర్నెస్ అండి. సినిమాల్లోకి వచ్చే వాళ్ళకి అసలు సినిమా ఎట్లా తీయాలి, ఏం చేయాలి అనేది ముందర తెలియాలి కదా. ప్రతివాడు వస్తాడు, నా దగ్గర సార్ ఒక ఇరవై లక్షలు ఉంది, ఓ సినిమా తీసేస్తాను అంటాడు. అరే బాబు, ముందర సినిమా గురించి తెలుసుకో, సినిమాకి ఏం కావాలి, దీంట్లో ఎన్ని ఉన్నాయి, ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ వాళ్ళతోటి మనం డీల్ చేయాలా, ఆర్టిస్టులతోటి మాతో డీల్ చేయాలా, ఇవన్నీ మీరు అందరు తెలుసుకొని సినిమా తీస్తే తీయగలరు. మొన్న ఆయన నా దగ్గరికి వచ్చాడు, పదిహేను లక్షలు నేను సినిమా తీశాను సార్, రిలీజ్ చేయాలి.
పదిహేను లక్షలు ఏంది, రోజు షూటింగ్ చేయాలంటేనే రెండున్నర లక్షలు, రెండు డెబ్బై ఐదు అవుతుంది. ఒక మిడిల్ క్లాస్ ఒక మీడియం ఆర్టిస్టులతో తీయాలని అంటే ఇది ఎక్కడ గోలా, ఓటీటీ ఉంది సార్ అంటాడు. ఓటీటీ వాడికి ఎన్ని రూల్స్ ఉన్నాయో కూడా వీడికి తెలియదు. ఏ కెమెరాలతో మినిమం తీయాలా, ఎంత నిడి ఉండాలా, పోనీ వాడు కొంటాడా అంటే కొండవు. సర్లేవయ్యా ఇవ్వు, ఏముంది పర్సంటేజ్ ఇస్తామంటాడు. వీడి సినిమా ఎవడు చూస్తాడు? ఆర్టిస్టులు లేనిది ఎవరు చూడరు కదా. ప్రాపర్ ఇది కింద తీయకపోతే ఆ ఉన్న ఇరవై లక్షలు పదిహేను లక్షలు ఎందుకు తగలబెట్టుకుంటారో కూడా అర్థం కాదు. కాబట్టి ముందర తెలుసుకోవాలండి, ఒక దాంట్లో మనం దిగేటప్పుడు తెలుసుకోవాలనేది మేము అందరికీ సూచిస్తున్నాం. చాలా ట్రైనింగ్ క్యాంపులు కూడా పెట్టాలనుకున్నాం.